పిల్లలు జై శ్రీరామ్. నేను మీ కాళింది అమ్మమ్మని. ఈరోజు నేనేం చేశానంటే డిస్క్రిప్షన్లో నేను మీకు నేర్పబోయే శ్లోకాలన్నీ పెట్టాను. మీరు దాన్ని కాపీ చేసుకొని దగ్గర పెట్టుకోండి. శ్లోకాలు నేర్చుకోవటానికి మీరు వచ్చినప్పుడు మీ చేతిలో ఆ పేపర్ పెట్టుకున్నారనుకోండి, నేను చెప్పింది మీరు చూస్తూ చదవచ్చు, నేర్చుకోవటానికి సులభంగా ఉంటుంది. సరేనా? మనం ఆల్రెడీ 2 శ్లోకాలు నేర్చేసుకున్నాము. ఇవాళ 3వ శ్లోకం నేర్పిస్తున్నాను. సరేనా? ఇది వినాయకుడి శ్లోకం. జాగ్రత్తగా వినండి, నేను చెప్తాను, మీరు అనాలి. వక్రతుండ మహాకాయ
వక్రతుండ మహాకాయ
కోటి సూర్య సమప్రభ
కోటి సూర్య సమప్రభా
నిర్విఘ్నం కురు మే దేవా
నిర్విఘ్నం కురు మే దేవా
సర్వకార్యేషు సర్వదా.
సర్వకార్యేషు సర్వదా.
ఓ మహాకాయుడా, వక్రతుండ అంటే వంకరగా ఇలా ఉన్న తొండం కలవాడా మహాకాయుడా, కోటి సూర్య సమప్రభ, ఒక సూర్యుడినే మనం చూడగలుగుతామా? చూడలేం. అలాంటిది కోటి సూర్యులంతా కలిసి ఒక దగ్గర ఉంటే ఎంత కాంతివంతంగా ఉంటుందో అంతటి కాంతి గలవాడా ఓ వినాయకుడా, నేను నీకు నమస్కారం చేస్తున్నాను. నేను చేయబోయే కార్యాలకి ఎలాంటి విఘ్నాలు రాకుండా చూడు తండ్రి అని మనం నమస్కారం చేసుకుందాం. సరేనా? రేపు 4వ శ్లోకంతో మీ ముందుకు వస్తాను. చక్కగా నేర్చుకోండి. సరేనా? జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.